Hello friends, welcome to R K Properties. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక ఇండిపెండెంట్ ట్రిప్లెక్స్ విల్లాని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ హౌస్ నచ్చితే ఓనర్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి హౌస్ ఎలివేషన్. పక్కనే ఇంకో ఇండిపెండెంట్ హౌస్ కూడా ఉంది. ఇది థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది హౌస్కు ముందు. ఎదురుగా వచ్చేసి జిహెచ్ఎంసి పార్క్ కూడా ఉంది. అపోజిట్లోనే సెట్ బ్యాక్ కూడా ఉంది, లాస్ట్కు చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి పార్కింగ్ ఎంట్రన్స్ వస్తుంది. ఈ పార్కింగ్ ఎంట్రన్స్లో వచ్చేసి వుడ్ వర్క్తో సీలింగ్ కూడా చేశారు. చాలా బాగుంది. ఒక కారు మనకు ఒక త్రీ బైక్స్ దాకా పడతాయి ఇందులో. ఈ పార్కింగ్ పక్కనే బోర్ వాటరు, మంజీరా వాటర్ రెండు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్ ఉంటుంది. మనకు లోపటి నుంచి హాల్లో నుంచి ఉంటుంది, ఇక్కడ బయట నుంచి కూడా కిచెన్ ఎంట్రన్స్. ఈ డోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి స్పేసియస్ హాల్ ఇచ్చారు. ఒకటి సింగిల్ బెడ్రూమ్, పక్కనే కామన్ వాష్రూమ్ ఉంటుంది, ఒక కిచెన్ ఇచ్చారు. ఇది హాల్ వస్తుంది. ట్రిప్లెక్స్ కదా, పైకి స్టెప్స్ ఉంటాయి. పైనుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, తర్వాత సెకండ్ ఫ్లోర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇదంతా సీలింగ్ కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్లో ఉంది. పక్కనే కిచెన్ ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ నుంచి మళ్ళీ లెఫ్ట్లో డోర్ ఉంది కదా, ఇది చెప్పాను కదా ఇందాక, పార్కింగ్ సైడ్ వెళ్ళిపోతుంది ఈ డోరు. పార్కింగ్కి ఈ కిచెన్కి అటాచ్డ్ ఉంటుంది. ఈ హౌస్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి వన్ లెవెన్ స్క్వేర్ యార్డ్స్, నూట పదకొండు గజాలు మొత్తం. ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల నూట ఎనభై స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఈ బెడ్రూమ్ ఎంట్రన్స్లో మనకు పక్కన షెల్ఫ్ ఇచ్చారు, కబోర్డ్ చేయించుకోవాలి. దీనికి ఎదురుగానే మనకు కామన్ బాత్రూమ్ ఉంటుంది. పక్కనే ఒక బెడ్రూమ్ కూడా ఉంది, సింగిల్ బెడ్రూమ్, అది కూడా చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫ్లోర్లో కూడా స్పేసియస్గా ఉంటుంది హాలు. సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్లో ఉంది, చెప్పాను కదా ఇంతకుముందే. ఇక్కడ వచ్చేసి ఒక హాల్ ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్లో, ఒక సింగిల్ బెడ్రూమ్. ఈ బాత్రూమ్ వచ్చేసి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. టూ డోర్స్ ఉంటాయి, ఒకటి అటాచ్డ్ అంటే బెడ్రూమ్లోకి ఒకటి ఉంటుంది డోరు, కామన్గా ఒకటి ఉంటుంది. వుడ్ వర్క్ కూడా ఉంది బాత్రూంలో. సీలింగ్ వచ్చేసి వుడ్ వర్క్ చేశారు బాత్రూంలో. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్. ఇంకొకటి బాల్కనీ ఒకటి ఉంది ఫస్ట్ ఫ్లోర్లో. నెక్స్ట్ మనం సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను.
ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాలు చెప్పాను కదా, హాల్ అయిపోగానే పక్కనే బాల్కనీ ఉంటుంది. చూడండి ఒకసారి హాలు. మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది, వెళ్దాం సెకండ్ ఫ్లోర్కి. ఇది హాల్ చూడండి, east facing, two thousand one eighty S F T, one eleven square yards, నూట పదకొండు గజాలు ఉంటుంది. మనకు బాల్కనీలో వచ్చేసి వుడ్ వర్క్తో సీలింగ్ చేశారు. ఎదురుగానే జిహెచ్ఎంసీ పార్క్ ఉంటుంది, థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి స్పేస్ ఎక్కువగా ఇచ్చారు. ఒక బర్త్డేకి కూడా ఫంక్షన్ చేసుకునే అంత ఉంటుంది, స్పేస్ వస్తుంది ముందు. తర్వాత పైన మళ్ళీ టెర్రస్ కూడా ఉంది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోరు. దీంట్లో ఒకటి బెడ్రూమ్ ఒకటి ఉంటుంది, సింగిల్ బెడ్రూము, అందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. తర్వాత మనకు బయట ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి బాల్కనీ ఇచ్చారు కదా, ఇందులో వచ్చేసి ఒక ఫంక్షన్ చేసుకునేటట్టు చూశారు కదా. లే లాన్ చాలా పెద్దగా ఉంటుంది, ఒక చిన్నపాటి బర్త్డే చేసుకోవచ్చు. దీనిపైనే మనకు మళ్ళీ టెర్రస్ కూడా ఇచ్చారు, స్పేస్ కూడా, అది కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో బయట కూర్చున్నా పడుకున్నా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, సౌండ్ పొల్యూషన్ ఉండదు, వెంటిలేషన్ కానీ గాలి కానీ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి కోటి నలభై లక్షలు చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. ఫ్రెండ్స్, వీడియో ఇంకా ఉంది, చివరి వరకు చూడండి. చివరిలో సెట్ బ్యాక్ కూడా ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్ ఓనర్ కాల్ చేయండి. మధ్యవర్తులు ఎవరు లేరు, ఎవరికి ఒక్క రూపాయి కూడా చెల్లించని అవసరం లేదు.